ముదిరాజ్ సామాజిక వర్గంలోని పేద సామాన్య వర్గాలకు చేయూతనందించడం ద్వారా అభ్యున్నతికి పాటుపడిన వాళ్ళం అవుతాము అని ముదిరాజ్ సంఘం పదహారవ డివిజన్ అధ్యక్ష, కార్యదర్శులు నర్ల శేషయ్య ముదిరాజ్, లింగం హనుమంతరావు ముదిరాజ్ అన్నారు. పదహారవ డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు ముదిరాజ్, ముదిరాజ్ సంఘాలు ప్రముఖుల సహాయ సహకారాలతో మున్నేరు వరద బాధితులైన ముదిరాజ్ కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసినట్లు వారు వివరించారు. ఖమ్మం పదహారవ డివిజన్ సీతారామపురం అగ్రహారంలో ముదిరాజ్ వరద బాధితులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. సభకు నల్ల శేషయ్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు ముదిరాజ్ ప్రముఖులు మాట్లాడారు. నర్ల శేషయ్య, లింగం హనుమంతరావు సేవా నిరతిని వారు ఈ సందర్భంగా కొనియాడారు. కార్యక్రమంలో మత్స్య సహకార సంఘాల ముఖ్య ప్రచారకులు మామిడి వెంకటేశ్వర్లు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి గాదె రాంబాబు, ఉపాధ్యక్షులు గోల్కొండ అంజయ్య, పతానపు రామనాథం, నార్ల మల్జూర్, సలహాదారు పగడాల మల్లేష్ తదితరులు సరుకులు పంపిణీ చేసి ప్రసంగాన్ని ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని నర్లా శేషయ్య కుటుంబీకులు నర్లా నాగలక్ష్మి, కావ్య, శ్రీకాంత్, జ్యోతి, స్థానిక ముదిరాజ్ సంఘం ప్రతినిధులు లింగనబోయిన సంపత్, గాదె రాంబాబు, నర్ర రమేష్ తదితరులు పర్యవేక్షించారు.
వర్షాల కారణంగా మున్నేటి వరద ప్రవాహంలో నీట మునిగి కన్నీరు మున్నీరు అవుతున్న ముదిరాజు బంధువులకి కనీస సహాయం చేసి ఓదార్పునియాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మన ముదిరాజు బంధువులందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా మేడారపు వెంకటేశ్వర్లు పదహారు డివిజన్ కార్పొరేటర్ మేడారపు వెంకటేశ్వర్లు గారు ఎప్పుడు మా డివిజన్లో ముదిరాజు సంఘాన్ని వెనకుండి ముందుకు నడిపిస్తుంటారు. ఎప్పుడు తెర ముందు కనిపించరు. ఆయనకి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అట్లనే మన ముదిరాజు పెద్దలు మన ముద్ర తెలంగాణ ముదిరాజు మహాసభ సభ జిల్లా అధ్యక్షులు రావుల హనుమంతరావు గారికి కృతజ్ఞతలు. మన మత్స్యశాఖ జిల్లా అడ్డా కమిటీ చైర్మన్ మామిడి వెంకటేశ్వర గారికి, తర్వాత మన జిల్లా ఉపాధ్యక్షులు జిల్లా ఉపాధ్యక్షులు గోల్కొండ అంజయ్య గారికి, తర్వాత మన ఉపాధ్యక్షులు నార్ల మల్సూర్ గారికి, ప్రధాన కార్యదర్శి మన గాది రాంబాబు గారికి, మరియు ఇక్కడికి ఇచ్చేసిన తదితర పెద్దలందరికీ, నా మా పగడాల మల్లేష్ గారికి, తెలంగాణ ముదిరాజు మహాసభ సలహాదారులు గౌరవ సలహాదారులు పగడాల మల్లేష్ గారికి, పతానపు రామనాథం గారికి, మరియు ఇక్కడికి ఇచ్చేసిన తదితర ముదిరాజు పెద్దలందరికీ నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పుడు నేను చేపట్టిన కార్యక్రమానికి మీరందరం సహకరించి ముందుకు నడిపినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇదే విధంగా కార్యక్రమాలు మనము ముందు ముందు చేపడుతూ మన ముదిరాజులందరినీ ఐక్యం చేయాలనే కోరిక ఉన్నది. దీని అందరికీ సహకరించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ముదిరాజ్ బంధువులందరికీ నమస్కారం. ఇటీవల కురిసిన భారీ వర్షాలకి ఖమ్మం పట్టణ ఖమ్మం పట్టణము మున్నేరు ప్రవాహానికి తీవ్రమైనటువంటి వరద తాకిడికి గురైనటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవటం జరుగుతున్నది. అంటే ఏ రకమైనటువంటి మరి నార్ల శేష శేష్ గారు ఎంతో కొంత సహాయ సహకారం మనం వారికి అందిద్దామనే ఆలోచనతోటి ముందుగా స్పందించినందుకు వారికి మన అందరి తరపున కృతజ్ఞతలు అందజేస్తూ తెలుపుతూ, ఈ కార్యక్రమంలో అయినటువంటి మన ముదిరాజు పెద్దలు, బంధువులు, కార్యవర్గం అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా సేవా కార్యక్రమాలు ఏవి తీసుకున్నా కూడా మరి మనం అందరం కూడా స్పందించాలని చెప్పని ముందుగా మరి ఆలోచన చేయాలని చెప్పని తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి తెలుపుతూ, నా పేరు గోల్కొండ అంజయ్య, నేను రిటైర్డ్ పీజీహెచ్ఎం, రాపర్తి నగర్, ఖమ్మం.
వెంకటేశ్వర్లు, నేను ఖమ్మం జిల్లా మత్స్య సహకార సంఘాల అడ్హాక్ కమిటీ చైర్మన్. ఈరోజు ముదిరాజు బంధువులకి నలభై ముప్పై లోని ప్రజలంతా కూడా వరద తాకిడికి గురై తీవ్రంగా నష్టపోయిన సందర్భంగా మరి వారి యొక్క ఆ పరిస్థితిని చూసి చెల్లించినటువంటి నార్ల శేషయ్య గారి ఆధ్వర్యంలో వారి యొక్క సంకల్పం పెట్టుకున్నారు. వరద బాధితులకి తన వంతుగా వారికి ఆర్థికంగా కనీసం తినటానికి, కప్పుకోవటానికి బట్టలు లేకపోయినటువంటి పరిస్థితుల్లో ఆ నిత్యావసర సరుకులతో పాటు బట్టలు అందించడానికి ఒక సంకల్పం తీసుకున్నారు. అయినటువంటి మేడారపు వెంకటేశ్వర్లు గారి యొక్క వారి కూడా సహకారంతో మల్సూర్ గారు ఏర్పాటు చేసినటువంటి సారీ శేషయ్య గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం అభినందనీయం. భవిష్యత్తులో ఒక ముదిరాజులు అనేటటువంటి భావనే కాకుండా ఈ డివిజన్లోని ఇతర కులాల వారిని కూడా తను సహకరించి సహాయం చేయటం జరిగింది. ఈ ఇది చాలా అభినందనీయం. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు వారు చేయాలని వారికి మా స్ఫూర్తి వారి స్ఫూర్తికి మేము ఎల్లవేళలా తోడ్పాటును అందిస్తామని ఈ సందర్భంగా వివరిస్తూ.
ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున భారీ నుండి అతి భారీగా వచ్చిన వర్షాల కారణంగా ఖమ్మం పక్కన ఉన్నటువంటి మున్నేరు విపరీతంగా ఎప్పుడు ఊహించనంత విధంగా ఫ్లడ్ వచ్చేసి ఆ యొక్క పరిసర ప్రాంతాలందరినీ అన్ని ఇండ్లతో సహా ముంచేసుకుంటూ వరదలకి గురై ఈ నీటి ప్రవాహానికి గురైనటువంటి కుటుంబాలని ఒక సదుద్దేశంతో తీసుకున్న నిర్ణయానికి మన పెద్దలందరూ సహకరించారు. అదేవిధంగా మన చెప్పగానే ఆ మెసేజ్ పెట్టగానే జిల్లా ఉపాధ్యక్షులు తెలంగాణ గారికి తోడుగా నిలబడి వారు చేపట్టిన కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవటం కోసం వారి మంచి ఆలోచన, ఏదైనా కష్టంలో ఉన్నప్పుడే మన సహాయాన్ని అందించాలి కానీ ఒకరోజు లేట్ చేసినా కుదరదు అనే ఉద్దేశంతో వారు ఈ వర్షంలో కూడా ఈరోజు వర్ష నర్ల శేషయ్య గారికి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాలకి సహకరించిన ప్రతి ఒక్క ముదిరాజు బంధువుకి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ రావుల హనుమంతరావు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా అధ్యక్షులు.
ఈరోజు నారా శేషయ్య గారి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇక్కడ. కాబట్టి వీళ్ళందరికీ కూడా సర్వం కోల్పోయారు. మనం ఎంత చేసినా తక్కువే. కాబట్టి వాళ్ళందరికీ చేతనంత సహాయంతో వాళ్ళందరికీ బట్టలు, సరుకులు, కొన్ని నిత్యావసర వస్తువులు, కూరగాయలు అవన్నీ కూడా తన చేతుల మీద ఏర్పాటు చేయడం, ఈ అన్నిటికీ కుల సంఘంతో పాటు అందరు నాయకులు కూడా సపోర్ట్ చేసి ఇలాంటి స్ప్రెడ్ వచ్చినప్పుడు ఇలాంటి మేము అందరూ తోడుగుండి మేము అందరూ కూడా అందుబాటులో ఉండి ఇంకే ముదిరాజు.